వర్ధన్నపేట నియోజకవర్గంలోని 14వ డివిజన్ నుండి కాంగ్రెస్ తలపెట్టిన హామీలలో ఆరింటిలో 4 హామీలను అమలుపరిచిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ బాలాజీ సెంటర్లో పాలాభిషేకం చేశారు. 14వ డివిజన్ అధ్యక్షులు సయ్యద్ ఇంతియాజ్ మాట్లాడుతూ ప్రజలు నమ్ముకున్నవి వమ్ము చేయకుండా ప్రభుత్వాన్ని ఆదరించి మనం మన కాంగ్రెస్ కృతజ్ఞతగా జీవించాలని, ప్రజల ఆశీస్సులు మన ముఖ్యమంత్రికి ఎల్లవేళలా అండగా ఉండాలని కోరుకుంటూ ప్రభుత్వం చేసే పనులను ప్రతి ఒక్కరూ ఆదరించాలని వారు కోరారు.
కాంగ్రెస్ పార్టీ మనకు అమలు చేసిన 6 పథకాలలో ఈరోజు 2 పథకాలు ఓకే అయినందుకు ఈ 200 కరెంటు బిల్లులు ఉచితంగా, తర్వాత గ్యాస్ బిల్లు ఉచితంగా కాబట్టి దానికోసం ఈ పాలాభిషేకం చేయడం జరిగింది.
కార్యకర్తలందరూ నాగరాజన్న నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, అలాగే మా నాగరాజ్ సార్ గారి నాయకత్వం కూడా వర్ధిల్లాలి. వాళ్ళు చెప్పిన హామీలు ఈ నిన్న వాళ్ళు ప్రకటించినందుకు దాని సందర్భంగా మేము ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. 14వ డివిజన్ ఏనుమాముల, నేను డివిజన్ ప్రెసిడెంట్ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. సయ్యద్ ఇంతియాజ్.
డివిజన్లో 14వ డివిజన్ అధ్యక్షుడు ఇతిహాజ్ ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇచ్చిన 6 గ్యారంటీలో 4 గ్యారంటీలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ 14వ డివిజను ఉన్న కార్యకర్తలు, సీనియర్లు ఏదైతే నాగరాజన్న మనకు ఆదేశం ఇచ్చిండో ఆ ఆదేశాన్ని అనుసారంగా మేము ఈరోజు ఇతిహాజ్ డివిజన్ అధ్యక్షుని ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంకా కొంతమందిని ఎవరైనా మర్చిపోతున్నా కూడా వారందరికీ ఇతిహాస్ కానీ, ఉన్న సీనియర్ కానీ, పాత వాళ్ళు కానీ అందరికి అతుకుపోయే విధంగా ఈ డివిజన్లో ప్రతి సమస్యను అధ్యక్షుని దృష్టికి తీసుకొస్తే వెంటనే నేనున్నాననే ముందుకొచ్చి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇంకా మిగతా కార్యక్రమాల్లో కూడా అందరము ఇతిహాస్కి సపోర్ట్ చేసుకుంటూ ఇంకా కొన్ని కార్యక్రమాల్లో నాగరాజ్ సార్ దృష్టికి తీసుకెళ్ళి మనకి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద పోరాడదామని కాంగ్రెస్ ప్రతి ఒక్క నాయకుడు కదిలి రావాలని ఈ 14వ డివిజను మనం ఎంతో వెనుకబడి ఉన్నది. ఎందుకంటే వివిధ దిక్కుల నుండి ఉన్న ప్రతి ఒక్కరు ఉంటారు. ఒక ఈ ఊరు కాదు, ఇది 10 గ్రామాల నుండి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరు మనకు డివిజన్కు చేదోడు వాదోడుగా ఉండి మన సొంత పార్టీ గెలిచిన సందర్భంగా మనం ప్రతి పని చేసుకోవాలి. ఇన్ని రోజులు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో వెనుకబడి ఉన్నాం. 10-25 సంవత్సరాల నుండి మనం చేసినా కూడా వాళ్ళు ఏది కూడా మనల్ని చేయనీయలేదు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది. ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిరో మీరు ఇయ్యరు చేయరు అని చెప్పేసి ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు. అయినా కూడా వాళ్లకు బడ్జెట్ లేకున్నా కూడా ఈరోజు రేవంత్ అన్న ఆధ్వర్యంలో మినిస్టర్ను కూర్చుండబెట్టి ఈరోజు అధిక లో బడ్జెట్ ఉన్నా కూడా ఈరోజు అన్ని పథకాలు చేసుకుంటూ వచ్చిండు. అదే సందర్భంలో 200 యూనిట్లు ఫ్రీ అని చెప్పేసిండు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి 500 గ్యాస్ కూడా ఫ్రీ ఇస్తున్నారు. 1300 గ్యాస్ను 500 చేసిన మన కాంగ్రెస్ ప్రభుత్వం కేఆర్ నాగరాజు ఆధ్వర్యంలో 14వ డివిజన్ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఈ పాలాభిషేకం చేసినందుకు ఎంతో సంతోషంగా ఉన్నదని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్. సౌరం సుభాష్ సీనియర్ కార్యకర్త మాట్లాడుతున్నారు.